ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చూడండి, మనం బయట సొసైటీలో కనుక చూసినట్లయితే ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారని, లేకపోతే ఏదో గాలి సోకిందని, దిష్టి బాగా తగులుతుందని, శత్రువులు ఏదో వీళ్ళ మీద ఏదో ప్రయోగం చేశారని ఇట్లాంటివి మనం చాలా చూస్తూ ఉంటాం. అసలు అందులో ఎంతవరకు నిజముంది? ఇక్కడ పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే, అంటే ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ గ్రహ దశ వల్ల, ఏ కాంబినేషన్స్ వల్ల అలాంటివి ఏర్పడతాయి. ఇక్కడ పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి, అదేవిధంగా దీని మీద మోసాలు ఎలా జరుగుతున్నాయి, అలాగే భ్రమలు ఉంటాయి కొంతమందికి. సిమ్టమ్స్, మోసాలు, భ్రమలు, అదేవిధంగా అసలు ఎందుకు వస్తాయి ఇవి, అసలు ఎందుకు ఏర్పడతాయి, ఇవి తొలగిపోవాలంటే ఏం చేసుకోవాలి, అసలు ఈ కాలంలో అలా చేసే వాళ్ళు ఉన్నారా అనేటువంటి అనేకమైనటువంటి అంశాలు ఒక్కొక్క లగ్నరీత్యా పూర్తిగా తెలుసుకుందాం. మీరు వీడియో ఆఖరి వరకు చూడండి. అయితే ఈ విషయాలను ఎన్నో రీసెర్చ్లు చేసి చెప్తున్నటువంటి అంశం ఇది. ఈ యొక్క అంశం చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ భ్రమల్ని భయాల్ని పోగొట్టుకోవడానికే ఈ వీడియో పర్టికులర్గా చూడండి, మీకు అర్థమవుతుంది. కన్యాలగ్నము, కన్యారాశి. అయితే ఇప్పుడు కన్యాలగ్నం వారికి కనుక చూసుకుంటే ప్రజెంట్ కన్యలో కేతు కూడా సంచరిస్తున్నాడు. ఈ విషయం నేను మీకు ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే, కొంతమందికి ఈ కేతు రాశిలో సంచరిస్తున్నందుకు ఇంట్రెస్ట్ లేకపోవడం, దేని మీద ఒక రకమైనటువంటి వైరాగ్య ధోరణి, నాకు ఏదో ఏది వద్దు, నాకు అసలు ఇలాగే ఉండిపోతాను అనేటువంటి ఒక రకమైన సిమ్టమ్స్ కూడా కేతు ఇస్తూ ఉంటాడు. దాన్ని కొంతమంది ఏమనుకుంటారు, ఏదో గాలి సోకిందేమో అంటే, కొంతమంది ఇళ్లల్లో చిన్నపిల్లలు ఆనందం పోయినా గాలి సోకింది అనుకుంటారు. చిన్నపిల్లలు కొంచెం బలహీనంగా కనిపిస్తున్నా గాలి సోకింది అనుకుంటారు. అలాగే కొన్నిసార్లు ఏమవుతుందంటే వాళ్ళలో విటమిన్స్ డెఫిషియన్సీ ఉంటుంది వాళ్ళకి, లేదా వాళ్ళకి ఫుడ్ తినేటువంటి కాంబినేషన్ సెవెంత్ హౌస్ పాడైతే కూడా ఫుడ్ సరిగ్గా తినరు. ఇట్లాంటివి కొన్ని కొన్ని ఉంటుంటాయి. ఒక్కోసారి గోచారంలో ఉండే గ్రహాలు వచ్చినప్పుడు కూడా సిమ్టమ్స్ మారిపోతూ ఉంటాయి మనిషిలో. అంటే ఇప్పుడు ప్రజెంట్ చూడండి, కేతు ఉన్నాడు కన్యాలగ్నంలో. వీరికి కనుక చూసుకుంటే ఒక సంవత్సరం నాలుగు నెలల నుంచి ఏదో తెలియని ఒక విరక్తి వైరాగ్య భావనలు వస్తుంటాయి. అదే మీకు జూన్ తర్వాత ఎప్పుడైతే కేతు మారిపోతాడో ఆటోమేటిక్గా అంత బాగుంటుంది మళ్ళీ. అయితే ఈ కేతువు రావడం వల్ల వైరాగ్య ధోరణి వస్తుందా, నిజంగానే ఏమైనా ఉన్నాయా అనేటువంటిది ఎప్పుడైనా ఎవరు ఏ లగ్నం వాళ్ళైనా ఫస్ట్ పరిశీలన చేసుకోవాలి ఒకటి. ఇక రెండో విషయం ఏంటంటే, మీకు కుజుడు కనుక పాడయ్యాడు మీ జన్మజాతకంలో, లగ్నాధిపతి పాడైతేనేమో ఏ పని చేయకుండా, అంటే బుధుడు కనుక పాపగ్రహ సంబంధాల్లో వచ్చినప్పుడు మనం కొంతమంది వింటూ ఉంటాం, ఏదో బంధు పెట్టారు అని అంటే అందుకే ఇలా అయిపోయాడు అబ్బాయి అంటూ ఉంటాం. అదేంటంటే దాని అర్థం లగ్నాధిపతి పాడైపోతాడు. లగ్నాధిపతి పాడైతే లగ్న దశమాధిపతి బుధుడు కదా, అందుకని అలా అవుతుంది. అలాంటప్పుడు బుధగ్రహం యొక్క స్ట్రెంత్ పెంచుకోవాలి. చాలా మంది తెలియక ఏం చేస్తారు, బుధగ్రహం స్ట్రెంత్ పెంచుకోవాలంటే నేను పచ్చరత్నం పెట్టుకుంటానండి అంటారు. అలా పెట్టుకోకూడదు. గోవులకి గోంగూర తినిపించడము, లేదా విష్ణు సహస్రనామాలు రెగ్యులర్గా వింటూ ఉండడము. అండ్ అంటే ఎక్కడికి కదలబుద్ధి కాదు వాళ్ళకి, ఏదో తెలియకుండా ఇంట్లోనే ఉండిపోతుంటారు, ఏదో ఫోన్ చూసుకుంటూ ఉండిపోతుంటారు, లేకపోతే స్నానం చేయకుండా ఉండిపోతుంటారు. ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఈ సిమ్టమ్స్ ఇట్లాంటివి ఏమైనా కనెక్ట్ అయినప్పుడు. అలాంటప్పుడు ఇంట్లో విష్ణు సహస్రనామాలు కనుక ప్లే చేస్తుంటే ఖచ్చితంగా క్లియర్ అవుతుంది. అలాగే కుజుడు కనుక పాడైతే ఇది ఏ రూపంలో వస్తుందంటే యాక్సిడెంట్స్ రూపంలో వస్తుందండి. నిజం చెప్తున్నా, ఎందుకంటే వెళ్తూ ఉంటారు, ఏదో పొగలాగి ఇలా కమ్మినట్టు అనిపిస్తుంటుంది, ఏదో నిద్రలాగా వస్తూ ఉంటుంది, ధర్మం అనేది యాక్సిడెంట్ అవుతుంది. ఎప్పుడైనా సరే లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ ఒక యాక్సిడెంట్ డిసైడ్ చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. సడన్గా ఆ రోజు అనుకోకుండా యాక్సిడెంట్ అయిందండి అంటే, ఇది యాక్సిడెంట్ మిస్ అయిందంటేనేమో మీకు ప్రమాదం రావాల్సింది పోయిందని అర్థం. కానీ యాక్సిడెంట్ అయిందంటే సంథింగ్ మనకి ప్రకృతి ఏదో ఒక హెచ్చరిక ఇస్తుంది. వెంటనే అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇంట్లో ఒక మంచి పూజ ఏదైనా చేసేసుకోండి. ఇంట్లో మీకు మీరుగా జపం చేసుకోండి, తప్పులేదు. ఆంజనేయ స్వామిది మాకు అంత డబ్బులు లేవండి, ఇప్పుడు పురోహితుని పిలిపించి నేను ఇప్పుడు ఏమి చేయలేను అనుకునే వాళ్ళు సింపుల్ టెక్నిక్ ఒకటి చెప్తా, రామభజన చేసుకోండి సరిపోతుంది. దానికి ఏం ఖర్చు అవ్వదుగా. ఇంట్లో ఉండేటువంటి నలుగురు పది మంది ఎంతమంది ఉంటారు వాళ్ళందరూ చక్కగా శ్రీరామనామ రామేతి రమే రామే మనోరమే అనుకోవచ్చు, లేదా జయ జయ రామ్ జయ జయ రామ్ రఘు జయ జయ రామ్ అనుకుని కూడా చేసుకోవచ్చు మనం. అలా చేసినా సరే మీకు ఈ సిమ్టమ్స్ తగ్గుతాయి. అలాగే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనము కొన్ని కొన్నిసార్లు ఈ ఎక్కడో ఏవో పడేసిన ఉంటుంటాయి, కొన్ని దిష్టి తీసి పడేసిన ఉంటుంటాయి, అటువంటి వాటి వల్ల కూడా కనెక్ట్ అవుతూ ఉంటుంది ఈ కుజుడు పాడైనప్పుడు. అలాగే శని గనక పాడైతే ఈ కన్యాలగ్నం వారికి ఇది వీళ్ళకంటే కూడా వీళ్ళు తీసుకునే నిర్ణయాలు అండ్ సంతానం మీద ఎక్కువ ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. అంటే ఒక్కొక్కసారి మేనమామ మీద కూడా పడుతూ ఉంటుంది అనుకోండి ఆ ఎఫెక్ట్ అది. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ గ్రహం స్పాయిల్ అయ్యి ఆ దశలు నడుస్తున్నాయి ఆ గ్రహానికి సంబంధించిన దానం ఇవ్వడం చేస్తూ ఉండండి. అదేవిధంగా మీరు ఎక్కువగా కూడా వెంకటేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళొస్తూ ఉంటే ఎక్కువ మీకు దీని మీద ఎఫెక్ట్ అనేటువంటిది పడదు.
మనము పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి, ఈ గాలి దూరి తగిలిన వల్ల సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే నిద్రలో ఉలిక్కిపడి లేస్తుంటారు, గుర్తుపెట్టుకోండి. మన పైన ఏదో ఉంది అనేటువంటి ఫీలింగ్ కలుగుతుంటుంది. అది సమ్ టైమ్స్ నేను ఇందాక చెప్పినటువంటివి ఏవైతే ఇప్పుడు శని కానీ, కేతువు కానీ, పాడైన బుధుడు కానీ, పాడైనటువంటి రవి కానీ, రాహు కానీ, ఇట్లా ఈ కుజుడు నీచంలో ఉన్న కుజుడు కానీ ఈ దశలు వచ్చినప్పుడు సహజంగా ఏమవుతుంటుందంటే విశ్వంలో భగవంతుడు క్రియేట్ చేసిన సృష్టిలో పాపగ్రహ సంబంధాలు పాడై మహాదశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలు నడిచినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పిశాచాల బాధలు పడుతూ ఉంటాడు మనిషి. శుభగ్రహ సంబంధాలు వచ్చినప్పుడు కొన్ని దేవతా గణాల యొక్క మంచి ఫలితాలు పొందుతుంటాడు. ఇది మెయిన్ కారణం అక్కడ ఎందుకు అలా అవుతుంది అంటే, రైట్. అయితే సిమ్టమ్స్ మాత్రం చెడు కలలు రావడం, చెడు కలలకి గజేంద్ర మోక్షం చదువుకుంటే క్లియర్ అయిపోతుంది. కాకపోతే ఉలిక్కి పడటం, వెనక నుంచి ఎవరో ఇలా వెళ్ళిపోయినట్టు అనిపించడం, ఏదో పని చేసుకుంటుంటే వెనక నుంచి ఏదో ఏదో ఒక నల్లటి ఆకారం వెళ్ళిపోయిందండి అంటూ ఉంటారు. ఇవి కొంతమందికి భ్రమలు కూడా ఉంటాయి. అంటే ఏమిటి, ఏమీ లేకుండా భ్రమ పడుతుంటారు. భ్రమ ఎవరు పడతారు? ఎందుకంటే మనం ఒక క్లారిటీకి రావాలి, నేను నిజంగా భ్రమ పడుతున్నానా అవుతుందా, ఇది తెలుసుకోవాలి ముఖ్యంగా. ఎందుకంటే ఈ మీరు భ్రమ పడుతున్న దాన్ని కొంతమంది సొసైటీలో మోసం చేస్తుంటారు కూడా. ఆ మీకు ఏదో వచ్చేసిందండి, మీరు ఇన్ని లక్షలు తీసుకురండి, ఇన్ని వేలు తీసుకురండి, ఫస్ట్ అక్కడ డబ్బులు పెట్టండి అని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు సొసైటీలో. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మరి ఏమండి, నాకు నాకు భ్రమ అవ్వచ్చు లేదా నిజంగా అవ్వచ్చు, ఏమిటి దీనికి పరిహారము అంటే కూడా చెప్తాను నేను మీకు. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ భ్రమకి నిజంగా జరుగుతుందా అనడానికి ఏమిటి తేడా అంటే చెప్తా చూడండి. మీది భ్రమ అనుకోండి, ఎక్కడో పంచమాధిపతి మహాదశలు నడుస్తుంటాయి, మీ లగ్నం నుంచి ఐదో అధిపతి మహాదశల్లో ఇది కనెక్ట్ అవుతూ ఉంటుంది, లేదా చంద్రుడి ద్వారా కనెక్ట్ అయిందంటే అది భ్రమే, ఇంకా అందులో డౌట్ లేదు. నిజంగా జరుగుతుందంటే అప్పుడు ఏంటంటే మీరు సంబంధం లేకుండా ఉలిక్కి పడుతూ ఉంటారు, అది నిజమైందనమాట. అయితే అందులో ఇక్కడ మరి ఈ రోజుల్లో నిజంగా ఇలాంటివి ఏమైనా ఇప్పుడు మనం వింటూ ఉంటాం, పాతకాలంలో వినేవాళ్ళం, బాణామతి, చిల్లంగి, లేకపోతే రకరకాలు ఉంటాయి, రకరకాల చెడుపులు చేసేవాళ్ళు ఉంటారు. మరి ఈ కాలంలో ఉన్నారంటే చాలా తక్కువ అలాంటివి చేసేవాళ్ళు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు అంత ఓపికగా అంత నిష్టగా ఉండేవాళ్ళు కానీ లేరు. ఎక్కడో ఓ లక్షలో కోట్లో ఒక వ్యక్తి దొరుకుతారు జెన్యున్గా ఉండేవాళ్ళు. మిగతా అంతా కూడా మార్కెట్లో ఉన్నదంతా కూడా ఫేక్ పీపుల్ ఎక్కువగా ఉన్నారు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇది చాలామంది నాకు ఏమండి, నాకు శత్రువు ఉన్నాడు, వాడి మీద ఏదో ప్రయోగం చేయడానికి ఎవరినో కలిశాను, ఇన్ని లక్షలు తీసుకున్నారు, ఏదో చేసేసాను అన్నాడు, ఇంకేవో చెప్తూ ఉంటారు. అవి మీరు నమ్మకండి దయచేసి. జెన్యూన్ పీపుల్ చాలా తక్కువ. నేను ఇలాంటివి లేవనట్లేదు, ఉన్నాయి, కానీ ఇలా చేసే వాళ్ళ జెన్యూన్గా ఉండే వాళ్ళ పీపుల్ చాలా అంటే చాలా తక్కువ, చాలా ఎక్కడో కానీ ఉండరు. వాళ్ళు దానికి ఎన్నో నియమనిష్టలు పాటించాలి, లేకపోతే వాళ్ళకి ప్రమాదం అనమాట అది. రైట్. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అసలు వీటి నుంచి మీరు తప్పించుకోవాలి, వీటి నుంచి అసలు బయటపడాలి అంటే ఏం చేయాలి? శాస్త్రాల్లో చాలా ఉన్నాయండి పద్ధతులు. ఒకటి, నిత్యము చండీ ఇంట్లో గనక పారాయణం జరిగింది, లేదా లలితా సహస్రనామాలు ఇంట్లో పారాయణం జరుగుతుంది, రోజు ఉదయం సాయంత్రం లలితా సహస్రనామాలు చదువుతున్నాయి, లలిత చదివి చదవడం కానీ లేకపోతే ఖడ్గమాల ఇంట్లో మీకు ఉపదేశం ఉంటేనే ఖడ్గమాల చేయాలంటారు, జరుగుతుంది అంటే ఆవరణ దేవతలు ఒక్కొక్క దేవత గురించి వస్తూ ఉంటుంది. ఆ దేవతలు మొత్తం రక్షణ కలిగించి మీకు నెగిటివ్ ఎనర్జీ పోయేలా చేస్తుంది, గుర్తుపెట్టుకోండి ఒకటి. రెండవది, హనుమాన్ చాలీసా వచ్చండి నాకు, పొద్దున సాయంత్రం ఇంట్లో చేసుకుంటాను, లేదా రామ భజన ఏదైనా చేస్తాను ఇంట్లో, ఖచ్చితంగా అటువంటి నెగిటివ్ ఎనర్జీస్ తరిమి తరిమి కొడతాడు ఆంజనేయ స్వామి. రెండవది. ఇక మూడవది ఏంటంటే, లేదండి మాకు ఒక ఒకసారి ఏదైనా ఒక పెద్ద కార్యక్రమం చేసుకుందాం అనుకుంటాం, దాంతో క్లియర్ అయిపోవాలంటే చండీ పారాయణం, చండీ హోమం ఖచ్చితంగా ఇంట్లో ఇటువంటి నెగిటివ్స్ ఏమైనా ఉన్నా సరే పోగొట్టేలా చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇలాంటివి చేసుకోండి. కానీ అనవసరంగా ఏదో నమ్మి ఏదో భ్రమంలో బ్రతుకుతూ ఏదో అయిపోయిందని అనుకుంటూ దీనివల్ల ఏమవుతుందంటే ఏమీ జరగనటువంటి మీరు ఏదో నాకు ఏదో ఎవరో ఏదో చేశారనో ఏదో గాలి సోకిందనో ఇలాంటి భ్రమంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే లైఫ్ అన్నిటినీ పక్కన పెట్టేస్తాడు మనిషి. అంటే చేస్తున్నటువంటి ఉద్యోగము, వ్యాపారము ఇవన్నీ వదిలేసి వాటి చుట్టూ తిరుగుతుంటాడు. కాబట్టి దయచేసి ఇటువంటి వాటికి మీరు ఈ రకంగా మీరు బయటపడవచ్చు. శుభ్రంగా ప్రతి క్షణము ఇవన్నీ చేయలేనండి, ఆంజనేయ స్వామిని తలుచుకుంటా సరిపోతుంది, లేదు శ్రీమాత్రే నమః అనుకున్నా కూడా సరిపోతుంది. అయితే ఇక్కడ ఎప్పుడు కూడా ఇంట్లో కనుక మీకు కొంతమందికి ఏంటంటే మనుషులకు ఉండదు కానీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది. ఎలా అంటే ఇల్లు ఒక్కొక్కసారి మనం కొన్ని రోజుల పాటు ఎవ్వరూ ఉండకుండా ఇంట్లోకి ఏ ఊరు వెళ్ళిపోవడమో లేకపోతే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడో రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది. అలాంటప్పుడు ఖచ్చితంగా ఇంట్లో ఏ హోమమో సత్యనారాయణ సంవ్రతమో ఒక పదకొండు రోజుల పాటు గోమూత్రాన్ని చల్లి నీట్గా తుడవడం చేయాలి. అలా చేస్తే ఏమవుతుందంటే కళ్ళ కళ్ళుప్పుతోని కడిగేయడం చేస్తే అప్పుడు నెగిటివ్ ఎనర్జీ పోతుందండి. లేకపోతే ఏమవుతుందంటే అవి ఎవ్వరూ తిరగనటువంటి ప్రదేశము. ఎందుకంటే లోకంలో నెగటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ రెండూ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. దేవతా ఎనర్జీ ఎంత స్పష్టంగా ఉందో పిశాచాలు, ఆత్మలు, ఈ ఈ ఆత్మలే రకరకాలుగా మారుతూ ఉంటాయి. మనిషి యొక్క ఆత్మే ఆ రకంగా మారుతూ ఉంటుంది. అవి కూడా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ దేవతని గనక మీరు పట్టుకోగలిగితే నూటికి నూరు శాతం ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే నిష్టగా రెగ్యులర్గా చేస్తున్నారు. మరి కొంతమందికి ఈ పాపగ్రహ సంబంధాలు ఎక్కువగా ఉన్నప్పుడు అది ఒక్కొక్కసారి రోగం మీద, ఒక్కొక్కసారి ఇట్లాంటి వాటి మీద ప్రభావం చూపిస్తుంటుంది. ఆ సమయంలో అమ్మవారిని బలంగా మీరు నిత్యము చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. శ్రీమాత్రే నమః.